అమరావతి రాజధాని ఔటర్ రింగ్ రోడ్డుపై కేంద్రం గుడ్ న్యూస్ అందించింది. సహజంగా ఇలాంటి outer ring road నిర్మించేటప్పుడు కేంద్ర ప్రభుత్వం కొన్ని నిధులు, రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని నిధులు వేసుకొని ఆ ఏర్పాట్లు చేస్తూ ఉంటాయి. అయితే తాజాగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వమే నిధులన్నీ భరించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాదాపు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల outer ring road ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మూడు వేల ఏడు వందల నలభై ఐదు హెక్టార్ల భూమిని సేకరించాల్సి ఉంటుంది. భూసేకరణకే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అంత డబ్బు పెట్టే పరిస్థితి లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మొత్తం భరించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే వరల్డ్ బ్యాంకు ఆరు వేల కోట్లు రాబోయే నాలుగు నెలల్లో రిలీజ్ చేయడానికి కూడా సిద్ధమైంది. రాబోయే కొద్ది రోజుల్లోనే, రెండు మూడు రోజుల్లోనే వరల్డ్ బ్యాంకు బృందం మరోసారి సిఆర్డీ అధికారులతో సమావేశం కాబోతా ఉంది. outer ring road పనులు సంవత్సరంలోనే ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆల్రెడీ ఇప్పటికే డిపిఆర్ సిద్ధమైంది. గతంలో ఏ సంస్థ అయితే డిపిఆర్ తయారు చేసిందో ఆ సంస్థకి మరలా అప్పగించి ఔటర్ రింగ్ రోడ్లో చిన్న చిన్న స్వల్పమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. మిగతాది మొత్తం యథాతథంగా ఉండే అవకాశం ఉంది. భూసేకరణ పూర్తి కాగానే పెద్ద ఎత్తున పనులు ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇక ఏపీ ప్రజలకు మరో గుడ్ న్యూస్. విశాఖపట్నంలో డిసెంబర్లో ఫస్ట్ వీక్లోనే రైల్వే జోన్కి ప్రధానమంత్రి శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఇప్పటికే భూసేకరణ కూడా ఆల్రెడీ అయిపోయింది. భూమి కూడా రైల్వేకి అప్పగించారు. అదొక గుడ్ న్యూస్. ఇక పోలవరానికి కేంద్ర ప్రభుత్వం ఒకేసారి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఇక ఈ మూడు ప్రాజెక్టులు పట్టాలెక్కాయి. రాబోయే రోజుల్లో Andhra Pradesh కి ఒక గుడ్ న్యూస్ రాబోతా ఉంది. గుజరాత్ తరహాలో Andhra Pradesh కూడా ఒక కారిడార్ రాబోతా ఉంది. అది ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వస్తుందనే దాని మీద మరిన్ని వివరాలతో, ఎన్ని పెట్టుబడులు రాబోతా ఉన్నాయి, ఎంతమందికి ఉపాధి కల కలగబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.